హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు మండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఇంకా ఈరోజు అయితే మీ అందరికీ కూడా ఒక విషయం గురించి మీరు ఎవరు ఏమనుకున్నా Clarity అయితే ఇద్దామనుకుంటూ ఉన్నాను. సో మీలో చాలామంది చెప్పారండి, వదిలేసేయండి నెగిటివ్ కామెంట్స్ గురించి, మీరేం పట్టించుకోవద్దని చెప్పి. సో ఆ ఒక వీడియోకి రెండు వీడియోస్కి మాత్రమే వచ్చుంటే నేను పట్టించుకునేదాన్ని కాదు. కానీ ప్రతిరోజు మా అత్తయ్య వీడియోస్ పెట్టిన ప్రతి వీడియోలోనూ అదే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అంటే సబ్స్క్రైబర్ని ఇది చేయడానికి, మెప్పు పొందడానికే మీరు మీ అత్తయ్యని పిలుచుకొచ్చి పెట్టుకున్నారు కామెంట్స్ చదివేసి అని చెప్పి. సో నేను మీకు ఆల్రెడీ చెప్పానండి క్లారిటీగా అయితే. నేను మా అత్తయ్యని తీసుకొచ్చింది ఫెస్టివల్ అయిపోయిన వారంలో, మనకి బుధవారానికి కనుమ అయిపోయింది కదా, నేను శనివారం రోజు సాయంత్రం పిలుచుకొచ్చేసామన్నమాట ఇక్కడికి. నేను మీకు సంక్రాంతి వీడియోస్ పెట్టింది ఎప్పుడంటే మండే రోజు ట్యూస్డే రోజు నుంచో పెట్టాను. సో మీరు అదొకసారి గుర్తు తెచ్చుకోండి అండ్ వీడియోస్ కూడా వెళ్ళి చూడండి నేను ఎప్పుడు పెట్టానని చెప్పేసి. సో నాకు నేను వీడియోస్ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఫెస్టివల్ వీడియోస్ పెట్టిందే నేను సోమవారము మంగళవారము పెట్టాను. అలాంటప్పుడు మీ కామెంట్స్ వచ్చేది కూడా నాకు సోమవారం మంగళవారమే కదండి వచ్చింటాయి. బట్ నేను మా అత్తయ్యని పిలుచుకొచ్చింది మాత్రం శనివారం రోజు కదా. సో అలా ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తూ ఉంటే అర్థం పర్థం లేకుండా కొంచెం బాధ అనిపిస్తూ ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఈరోజు ఫైనల్గా ఎవరేమనుకున్నా అందరికీ ఒక Clarity ఇచ్చేద్దామని చెప్పేసి అయితే నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. కానీ ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఇంకా ఈ నెగిటివ్ కామెంట్స్ గురించి అస్సలు పట్టించుకోను. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వాళ్ళ సెల్ నంబర్ 9110577660. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుందండి. అది నాకు 10 yearsగా జరుగుతుంది. సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ పరిష్కారం చేస్తారనమాట. అండ్ ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా, అది గుప్త సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి అండ్ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం అవుతుంది. ఇంకా అయితే ఎంతసేపు కామెంట్స్ పెడుతూనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా ఒక Clarity ఇచ్చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తున్నా. ఓపిక్గా వినండి నేను ఏం చెప్తున్నానని చెప్పి, ఓకేనా? ఇంక ఈరోజు సోమవారం కాబట్టి ఇంట్లో అయితే మంచిగా ఇలా పూజ అనేది చేసుకున్నానండి. సో పూజ అవి కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత అయితే మీ అందరితో మాట్లాడదాం. పిల్లలు కూడా లంచ్ అవి ఇవ్వాలి, ఇంకా వంట చేయాలి, ఆ పనులన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే మనం పూజ గదికి ఈ తోరణాలు అయితే వేసాం కదా గవ్వలువి. సో ఆ మధ్యలో ఇట్లా దేవుడిని చూస్తుంటే చాలా బాగా అనిపించి వీడియో షూట్ చేశాను అనమాట.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో టైం అయితే 1:32 అయిపోయి వచ్చేసిందిలేండి. ఈరోజు పూజ చేయడం అయితే లేట్ అయింది, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే లేవగానే రిపేర్లు అనమాట. ఇంట్లో కిచెన్లో షింక్ ఉంది కదా, సో ఆ షింక్ అంతా కూడా పోయిందనమాట. అంటే ఆ షింక్ పైప్ ఉంటుంది కదా, వాటర్ వెళ్ళేది కింద, అదైతే ఎలుకలు కొట్టేసి మొత్తం వచ్చేసింది అనమాట. మార్నింగ్ లేచేసరికి ఇల్లంతా హాల్ అంతా నీళ్ళే, ఫ్రిడ్జ్ కింద సోఫా కింద మొత్తం కిచెన్ మొత్తం నీళ్ళేనమాట. సో ఇంకైతే ప్లంబర్ని పిలిపించి కిచెన్లో ఆ షింక్ అంతా కూడా రెడీ చేపించి, అలాగే పైన ట్యాప్ కూడా వాటర్ లీక్ అవుతూ ఉన్నింది, ఒక్కొక్క డ్రాప్ లాగా పడుతూ ఉంటే ఇంకా అదంతా కూడా మొత్తం తీపించేసి కొత్త ట్యాప్ అయితే వేపించి కింద పైప్ అన్ని కూడా కొత్త రెడీ చేపించామన్నమాట. సో దానివల్ల మధ్యాహ్నం వరకు పట్టిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో పనులు కూడా ఏం అవ్వలేదన్నమాట నాకు. ఆ రిపేర్ కంప్లీట్ అయ్యేసరికి ఒక 11:30 అట్లా అయిపోయింది. ఇంకా ఆ తర్వాత కిచెన్లో గిన్నెలన్నీ కడగడము, ఇంకా స్టవ్ క్లీన్ చేసుకొని ఇల్లంతా మాప్ పెట్టి తుడుచుకునే సోమవారం కదా అని చెప్పేసి, ఇంకా నిన్నంతా నాన్ వెజ్ ఉన్నింది, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అన్నీ కూడా క్లీన్ చేసుకొని పూజ చేసేసరికి 2 అయిపోయి వచ్చేసింది టైము. కిచెన్లో చూపిస్తాను రండి ఎలా ఉందని చెప్పేసి అది రిపేర్ చేసిన తర్వాత. సో ఇంతకు ముందు అయితే మనకి ఈ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ, సో ఆ ట్యాప్ లేదనమాట. ఇక్కడ ఇంకొకటి గేట్ వాల్ లాగుండింది, ఇంకా అదంతా కూడా వాటర్ ఒక్కొక్క చుక్కగానే లీక్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి అవన్నీ కూడా తీసేసి ఇప్పుడు కొత్త ట్యాప్ అయితే ఇక్కడ వేసాం కదా, ఇదంతా కూడా కొత్తది వేపించాము. మీకు మళ్ళీ దగ్గర నుండి చూపిస్తాను. సో ఇదన్నీ వేసి ఇంకా వాటర్ ప్యూరిఫైర్కి కనెక్షన్ ఇచ్చేసి, అలాగే కింద షింక్ పైప్ ఉంటుంది కదా మనకి, మనం వాష్ చేసిన నీళ్ళన్నీ వెళ్ళేదానికి, అదంతా కూడా క్లీన్ చేపించేసి రిపేర్ చేయించాము. సో దానివల్ల లేట్ అయిందనమాట. ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా వాష్రూమ్లో వేసుకొని అయితే కడిగి తోమానమాట, షింక్ అంతా రిపేర్లో ఉందని చెప్పేసి. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి ఇంత టైం పట్టింది. పిల్లలకైతే ఏదో ఒకటి ఇచ్చి పంపించేసాను, కానీ పొద్దున్న మాకైతే ఇంకా వంట చేసుకోలేదు. సో ఇంకైతే వంట కూడా చేసుకోవాలి ఇదనమాట. ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు ఒక విషయం గురించి అయితే మాట్లాడదాం అనుకుంటూ ఉన్నాను. సో ఈరోజైతే ఆ టాపిక్ గురించి మాట్లాడతాను. నాకు కూడా ఎక్కువ రోజులుగా ఇది మనసులో పెట్టుకొని వాటి గురించి ఆలోచిస్తుంటే ఏదేదో అయిపోతుంది, తల తిరిగిపోతుంది అనమాట. సో అందుకే ఈరోజు అందరితో కూడా క్లియర్గా ఆ విషయం గురించి, అంటే అదొక పెద్ద ఇష్యూ లాగా దాన్ని భూతద్దంలో పెట్టి చూసి కామెంట్స్ అట్లే ఆగిపోతున్నాయి అనమాట వీడియోస్ ఓపెన్ చేస్తే. సో దాని గురించి ఇంకా ఈరోజు అయితే మీ అందరితో కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. ఏం జరిగింది అసలు, ఎక్కడ అసలు ఏం జరిగింది అనే మ్యాటర్ అయితే మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో చూస్తూ ఉండండి.
సో ఇప్పుడైతే మీలో చాలామంది అంటే మన సబ్స్క్రైబర్లా కాదా నాకైతే తెలియదండి. సో వాళ్ళైతే చాలా నెగిటివ్గా కామెంట్స్ అయితే స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సో ప్రతి దాంట్లోనూ పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. నేను వాటి గురించి ఏం బాధపడట్లేదు, అస్సలు 1% కూడా బాధపడట్లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో బాధపడేదాన్ని మళ్ళీ అలవాటు చేసేసుకున్నాను అనమాట. ఈ సమాజం ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయదు, పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా దేనికి సహకరించదనమాట. మనుషులు ఎదుగుతుంటే ఓర్చుకోలేరనమాట. ఏదో ఒకటి వాళ్ళని అనాలి, బాధ పెట్టాలి, అది ఒక రకమైన ఆనందం అనమాట మనుషులకి. అందుకని చెప్పేసి నేను వాటి గురించి మోస్ట్లీ ఇగ్నోర్ చేసేస్తూ ఉన్నాను. కాకపోతే నాకు ఒక పర్టికులర్ వీడియోకి అత్తయ్య వాళ్ళ ఊర్లో మేము సంక్రాంతికి వెళ్ళాం కదా, అప్పుడు నేను చెప్పాను అనమాట మా అత్తయ్యకి ఫీవర్ వచ్చిందని చెప్పేసి. అంటే మకర సంక్రాంతికి ముందు రోజు అంటే భోగి రోజు అత్తయ్యకి ఫీవర్ ఉండిందనమాట లైట్గా. మేము ఆ రోజు యాక్చువల్లీ చిత్తూరు వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళాము. ఆ రోజు చాలాసేపు రిక్వెస్ట్ చేసుకున్నామండి మా అత్తయ్యనైతే, అమ్మ జ్వరం ఎక్కువగా ఉంది, మళ్ళీ రేపు బట్టలు పెట్టే పని ఉంది కదా, సో మనం ఈరోజు హాస్పిటల్కి వెళ్ళేసి వద్దాం, మేము ఎట్లా వెళ్తా అన్నాము, నాతో పాటు రా అని చెప్పేసి మేము పిలిచామన్నమాట. మా హస్బెండ్ పిలిచారు, నేను కూడా రిక్వెస్ట్ చేశాను. బట్ మా అత్తయ్య వినలేదనమాట. లేదు నేను గేట్లో చూపించుకుంటా అంటే, మాకు చిన్న టౌన్ లాగా ఉంటుంది మేమున్న విలేజ్లో, పక్కన ఉంటుందన్నమాట వైఎస్ గేట్ అని చెప్పేసి, అక్కడే చూపించుకుంటాను అయినా మీరు పోయేసి రండి, ఏదో పని మీద పోతున్నారని చెప్పింది. సరే ఇంకా అంతసేపు చెప్పినా కూడా రాలేదు కదా అని చెప్పేసి ఇంకా మా అక్క బావ కూడా ఇంట్లో ఉన్నారండి, ఫెస్టివల్కి అని చెప్పేసి వచ్చారనమాట. మీరు వీడియోస్లో చూసారు. యాక్చువల్లీ వాళ్ళని చూపించకపోవడానికి రీజన్ కూడా ఉంది. నేను అవన్నీ కూడా మీకు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు ఎందుకు చూపించట్లేదు ఎవరిని అని చెప్పి అయితే మీకు తెలుస్తుంది. ఇంకా మా అక్క బావ మేము చూసుకుంటాంలే మీరు వెళ్ళేసి రండి అన్నారనమాట. ట్యాబ్లెట్స్ అవి ఉంటే వాడింది. సరే ఇంకా పడుకోమని చెప్పేసి మేము వర్క్ ఉంటే చిత్తూరుకి వెళ్ళాము. వెళ్ళేసి అక్కడ వర్క్ చూసుకొని ఇంటికి వచ్చామన్నమాట. అప్పటికి కొంచెం ఓకే పర్లేదు అన్నట్టుగా ఉన్నారు. ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ అలా ఉండిపోయాం. మీరు కూడా చూసారు, ఆ రోజు నైట్ పువ్వులు కట్టడము ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఓకే బాగుంది. ఇంకా మార్నింగ్ అంటే మకర సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు పెడతాం కదా, ఆ రోజు అయితే అత్తయ్య మార్నింగ్ లేవలేదన్నమాట, ఎక్కువ ఫీవర్ అయిపోయింది. సరే అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అత్తయ్యని లేపితే కొంచెము మతిస్థిమితం, అంటే మనుషులు ఎవరున్నారో ఎవరు లేరో అసలు ఈ ప్రజెంట్ మనం ఎక్కడున్నామో తెలియని సిచ్యువేషన్లో మా అత్తయ్య ఉన్నారనమాట. అంత ఫీవర్ ఎక్కువైపోయింది. ముందు రోజు మేము రిక్వెస్ట్ చేసుకున్నాం కదండి, సో అప్పుడు హాస్పిటల్కి వచ్చింటే ఏ ప్రాబ్లం లేదనమాట. చిత్తూరులో మంచి హాస్పిటల్లో చూపించుకొని వచ్చేవాళ్ళం. బట్ తను వినలేదు, రాలేదని చెప్పేసి ఇంకా మరుసటి రోజుకి ఎక్కువయింది. మెయిన్గా మీకు ఒకటి చెప్తాను నేను, ఏజ్ అయిపోయిన పర్సన్స్ ఎలా ఉంటారంటే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, మనం హాస్పిటల్కి తీసుకెళ్ళి లక్షలు ఖర్చు పెడతామన్నా, మనం హాస్పిటల్కి తీసుకెళ్తామన్నా కూడా వాళ్ళు అసలు వినరనమాట. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళకుండానే ఒక ట్యాబ్లెట్ తినేసి తగ్గిపోతుందిలే అనే ఒక మైండ్ సెట్లో వాళ్ళు ఉండిపోయి ఉంటారు. కాబట్టి మనం ఎంత పిలిచినా వాళ్ళు రారు, మన మాట వినరు. వాళ్ళకి ఎక్కువ అయిపోతే తప్పించి వాళ్ళు మన మాట వినరనమాట, తక్కువగా ఉన్నప్పుడు చూపించుకోరు. సో అట్లని చెప్పి ఇంకా అత్తయ్య ట్యాబ్లెట్స్ వేసుకుంటారని చెప్పారు కదా అని మేము అయితే ఇంకా బలవంతం పెట్టలేదు, ఉండిపోయాము. మకర సంక్రాంతి రోజు మార్నింగ్ అయితే అందరం లేచి పనులు చేసుకుంటూ ఉన్నాం. బట్ అత్తయ్య ఆ రోజు నైట్ కూడా సరిగా నిద్రపోలేదు, ఒళ్ళు నొప్పులు అని చెప్పేసి ముక్కడం మూలగడం అట్లా చేస్తూ ఉన్నిందనమాట. సరే ఇంత ఎక్కువగా ఉంది కదా, నైట్ అంతా కూడా నేను మా అక్క కూడా మాట్లాడుకుంటూనే కూర్చున్నాం. ఎక్కువ హాట్ వాటర్ పెట్టివ్వడం అట్లా సరిగా నిద్ర కూడా పోలేదనమాట.
మరుసటి రోజు మార్నింగ్కి ఎక్కువ అయిపోవడం వల్ల ఒక 9 ఆ టైం అయింది. అప్పుడు బలవంతంగా మా అత్తయ్యని లేపి మా హస్బెండ్ మా బావగారు అయితే కార్లో తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత ఫీవర్ ఎక్కువగా ఉందని చెప్పి ట్రీట్మెంట్ ఇచ్చి ఇంజెక్షన్స్ వేసి ట్యాబ్లెట్స్ ఇచ్చి పంపించారు. అవైతే తాగింది. తాగిన 1 అవర్కి అంతా కొంచెం సెట్ అయిందనమాట. టిఫిన్ అవి తిన్న తర్వాత మళ్ళీ బట్టలు పెట్టాము మా మామగారికి కన్నా పెద్దలు బట్టలు పెట్టి మొక్కుకున్నాము. నేను ఆ రోజు ఇంకా పీరియడ్స్ అని చెప్పేసి నేను మిద్దె పైన వెళ్ళిపోయాను అనమాట. మొత్తం పనులన్నీ కూడా మా పిల్లలు మా అక్కకి హెల్ప్ చేస్తూ అట్లా వాళ్ళ ముగ్గురు ఇంట్లో పనులు చేసుకొని, మా బావగారు మా ఆయన కూడా ఇంట్లో పూజకి అంతా హెల్ప్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళే చేసేస్తారు. కింద ఏం జరుగుతుందో నాకు అసలు తెలియదు అనమాట. నేను పైన ఉన్నాను. ఇంకా పూజ అంతా అయిపోయి వీళ్ళందరూ తల్లిగంతా తినేసిన తర్వాత నేను కిందకు వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత అప్పుడు కూడా కొంచెం బాగానే ఉన్నారు, కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట మా అత్తయ్య. బట్ ఏ పని కూడా మేము చేపించలేదు. మామూలుగా మేము వంట చేస్తుంటే ఆ గిన్నెలు కడగడం కానీ, ఇంట్లో చెత్తలు ఉడ్చడం కానీ ఇలాంటి పనులు మా అత్తయ్య చేసేవాళ్ళు అనమాట. మీరు కూడా వీడియోస్లో చూస్తూ ఉంటారు అప్పుడప్పుడు. బట్ ఈసారి ఫీవర్ వచ్చింది కాబట్టి నువ్వేం పని చేద్దాం అని చెప్పేసి మా అక్క వంట పనులు అవన్నీ కూడా చేసుకున్నారు. మా పిల్లలు ఇల్లు తుడవడము ఇలాంటి పనులు మా అక్కకి చేసి ఇచ్చారు, అంటే మా తోడుకోడలికి. నేను బయట గిన్నెలన్నీ కూడా వంట చేసిన ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి బయట వేస్తే అవన్నీ నేను తోమడం, కడగడం ఇట్లా అన్ని పనులు కూడా చేసుకొని అన్నీ సర్ది పెట్టేసి ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి భోగి రోజు అలాగే మకర సంక్రాంతి రోజు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాము. మకర సంక్రాంతి రోజు ఈవినింగ్ బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడ కనుమ బాగా చేస్తారనమాట అమ్మ వాళ్ళ విలేజ్లో. కనుమ ఫెస్టివల్ చూసుకొని ఆ తర్వాత మాకు ఎన్ని రోజులు హాలిడేస్ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మేము ఉండాలనుకుంటే ఉంటాం, లేదనుకుంటే పలమనేరుకు వచ్చేస్తున్నాం. సో అది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరిగేదన్నమాట మా ఇంట్లో అయితే. సో నా బాధ్యత రెండు చోట్ల తీర్చుకోవాలన్నమాట. నేను ఒక్కదాన్ని కూతురు కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్తేనే వాళ్ళకి పండుగ, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మా అత్తయ్య వాళ్ళకి నేను వెళ్తేనే అక్కడ బట్టలు పెట్టడానికి కానీ వంట పనులు ఇలాంటి పనులు నేనే చేసుకోగలుగుతాను, ఇంకెవరు అంత రారు, వాళ్ళు చేయరు కూడాను. సో ఎందుకు చేయరంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు ఉంటారు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. ఒకరికి రావడానికి సౌకర్యం ఉంటుంది, ఒకరికి ఉండదు. సో నా ఫ్యామిలీ గురించి ఇది నా ఛానల్. ముఖ్యంగా నేను మీకు చెప్పాల్సింది ఒక విషయం అండి. ఇది నా ఛానల్ Rekhacuty9531. ఇది నా ఛానల్. ఈ ఛానల్లో నా గురించి, నా హస్బెండ్ గురించి, నా పిల్లల గురించే ఉంటుంది, నా ఇంటి గురించి ఉంటుంది. కానీ నా తోడుకోడళ్ళ గురించి, నా మరుదుల గురించి, నా బావల గురించి నేను అవన్నీ కూడా మీకు ఈ వీడియోస్లో నేను చూపించదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదనమాట. వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, నా లైఫ్ స్టైల్ వేరు. వాళ్ళకి వీడియోస్లో కనిపించడము అవన్నీ కూడా వాళ్ళకి ఇష్టం లేదు. మా పెద్ద తోడుకోడలు వాళ్ళైనా ఒక్కొక్కసారి అట్లా కనిపిస్తారు కానీ మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఇష్టం లేదనమాట. అసలు నేను ఈ ఛానల్ చేస్తున్నానని చెప్పే చాలామంది నీకు అవసరమా అని మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు నేను ఇష్టం లేని వాళ్ళని బలవంతంగా తీసుకొచ్చి నేను కెమెరాలో క్యాప్చర్ చేయలేనండి. నా లైఫ్ స్టైల్ గురించి కాబట్టి నా వీడియోస్ని నేను చూపించగలుగుతాను. ఇంకా మా అత్తయ్యకి ఇష్టం ఉంటే మా అత్తయ్య కనిపిస్తారు, ఏదైనా చెప్పాలంటే ఇంతకుముందు కూడా మీకు మాట్లాడారనమాట వీడియోలో. బట్ వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేయలేను. వాళ్ళకి నచ్చితే వాళ్ళు కనిపిస్తారు, నచ్చకపోతే లేదు. వాళ్ళకి నచ్చినప్పుడు నేను బలవంతంగా వాళ్ళని చూపించలేను. ఎందుకంటే ఒక కామెంట్లో అడిగారనమాట, అదేంటి మీ అత్తయ్యని చూపించలేదు, మీ తోడుకోడల్ని చూపించలేదు, మీ బావగారిని చూపించలేదు అంటే, వాళ్ళకి బలవంతంగా నేను వాళ్ళకి ఇష్టం లేనప్పుడు నేను ఎలా చూపిస్తాను చెప్పండి. కొంచెం అర్థం చేసుకోండి, ఎప్పుడు నెగిటివ్గానే చూడకండి, కొంచెం పాజిటివ్గా కూడా ఆలోచించండి. ఒకరిద్దరే ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, మిగతా అందరూ కూడా నాకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏమంటే, ఒక నిమిషం, నేను ఇక్కడ కామెంట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసే పెట్టానండి, అందరికీ క్లియర్గా కనిపించాలని చెప్పేసి నేను అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఎంత దారుణంగా బాధ పెడుతున్నారంటే నన్ను. ఒక కామెంట్ ఏమంటే, మీ అత్తయ్యకి బాగోలేదు, తన దగ్గర ఒక 2 డేస్ ఉంటే ఏమవుతుంది, మీ అమ్మ వాళ్ళ ఇల్లు మీకు దగ్గరే కదా, ఎప్పుడైనా వెళ్ళొచ్చుగా, ఇప్పుడు ఫీవర్ వచ్చి మనిషిని వదిలి వెళ్ళడం అవసరమా? యాక్చువల్లీ ఫీవర్ వచ్చిన మనిషిని వదిలి వెళ్ళడం మీకు అవసరమా అని పెట్టారు. మేము వదిలేసి వెళ్ళలేదు. మీకు చాలా క్లారిటీగా చెప్తున్నాను, స్కిప్ చేయకుండా దయచేసి ఎవరైతే పెట్టారో వాళ్ళు వినండి, అండ్ పెట్టని వాళ్ళు కూడా వినండి. మీకు నేను ఏమైనా అర్థం అవ్వాలి కదా, అందుకే నేను డేట్ టు డేట్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా అత్తయ్యని మేము వదిలేసి వెళ్ళిపోలేదు, నేను మా హస్బెండ్ని మా అత్తయ్యని కూడా విడదీయలేదండి. మా అత్తయ్య ఏంటంటే మా అక్క వాళ్ళు కూడా వెళ్తానని చెప్పిందనమాట. మేము అడిగాము, అమ్మ మేము ఇట్లా ఈవినింగ్ బయలుదేరేస్తాం కదా అమ్మ వాళ్ళ ఇంటికి, సో నీకు ఫీవర్ ఎక్కువగా ఉంది, నువ్వు మాతో పాటు వస్తావా అక్క వాళ్ళతో పాటు వెళ్తావా అని అడిగాను. నేను ఎప్పుడు మా అత్తయ్యని తప్పుగా ఆలోచించలేదు, మా అమ్మ ఎంతో మా అత్తయ్య కూడా అంతే నాకు. సో అట్లనే మేము పిలిచాము, మాతో పాటు వస్తావా అమ్మ అంటే, మా అక్క వండుకొని ఏమన్నారంటే, నేను తీసుకెళ్తాను లేవే, చిత్తూరులో మంచి మంచి హాస్పిటల్స్ ఉంటాయి కదా, ఒకవేళ జ్వరం అలానే ఉంటే నేను చూపిస్తానులే, నువ్వేం టెన్షన్ పడద్దు, మీరు వెళ్ళండి అని చెప్పిందనమాట. ఇంకా మా అక్క బావ నాకు అంత చెప్పినప్పుడు నేను ఎట్లా బలవంతంగా పిలుచుకొస్తాను చెప్పండి, నాకెంత హక్కు ఉందో వాళ్ళకు కూడా అంతే హక్కు ఉంది. సో మా అత్తయ్య ఎవరి దగ్గర హ్యాపీగా ఉంటాననిపిస్తే అక్కడ ఉన్ని అని చెప్పేసి మేము వచ్చేసామన్నమాట బయలుదేరి. మేము వచ్చేసిన తర్వాత ఆ రోజు నైట్ ఫీవర్ ఎక్కువైపోయింది. మా హస్బెండ్ ఉంటే తీసుకెళ్ళేవాళ్ళు హాస్పిటల్కి. మా బావగారికి కొంచెం హెల్త్ ఇష్యూ ఉందన్నమాట, సో దానివల్ల అంత నాలెడ్జ్ లేదు. ఇంకా వాళ్ళు వేరే ఊరికి వెళ్ళిపోయారు. వాళ్ళు మరుసటి రోజు వచ్చారనమాట. నైట్ అత్తయ్య ఒకరే ఉన్నారు. మరుసటి రోజు వాళ్ళు వచ్చి ఆ తర్వాత ఆ రోజు మధ్యాహ్నం మేము చిత్తూరుకి తీసుకెళ్లారంట. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి కూడా ఫీవర్ ఎక్కువైపోయింది. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ బిజీలో ఉన్నాను. మా హస్బెండ్ అయితే డైలీ కాల్ చేసి మాట్లాడుతూనే ఉన్నారు మా అత్తయ్యతో. బట్ నేను మాత్రం నిజం చెప్తున్నాను, ఒక 2 డేస్ అయితే కాల్ చేయలేదండి. వెళ్ళాను కదా, ఇంకా అక్కడ చూసుకొని వచ్చాను. ఇక్కడ హ్యాపీగా ఒక 2 డేస్ ఎంజాయ్ చేద్దాము, బంధువులంతా ఉన్నారు కదా అని చెప్పి నేనైతే ఒక 2 డేస్ కాల్ చేయలేదు మా అత్తయ్యకి. ఎప్పుడంటే వెనస్డే రోజుకి కనుమ ఫెస్టివల్ అయిపోయింది. థర్స్డే నేను కాల్ చేయలేదు, ఫ్రైడే కూడా నేను కాల్ చేయలేదు. మా ఆయన మాత్రం డైలీ కాల్ చేసి మాట్లాడుతూనే ఉన్నారు. సాటర్డే రోజు మార్నింగ్ మా ఆయన చెప్పారనమాట, ఇట్లా అమ్మకి కాల్ చేస్తే ఫీవర్ ఎక్కువైపోయిందంట, మీ బావ వాళ్ళకి టైం లేదంట చూసుకోవడానికి అని చెప్పారంట. సో అట్లా వాళ్ళకి టైం లేదంట చూసుకోవడానికి, అమ్మ ఇట్లా చెప్తోంది అని చెప్పి కాల్ నాకు మా ఆయన చెప్పారనమాట. నేను వెంటనే నాకు చాలా బాధ అయిపోయిందనమాట. ఇంత ఫీవర్ ఉంటే ఎందుకు అక్కడ ఉండడము, నేనున్నాను కదా చూసుకోవడానికి, నేను అదే పనిగా పిలిచాను కదా రమ్మని చెప్పని చెప్పేసి వెంటనే నేను మా అత్తయ్యకి కాల్ చేశానండి. కాల్ చేసి ఏమ్మా ఏం జరిగింది, ఎలా ఉంది ఇప్పుడు హెల్త్ అని అడిగితే, కన్నా ఇట్లా నాకు ఫీవర్ ఎక్కువైపోయింది, ఏదో డాక్టర్లు కూడా ఏదో చెప్తా అన్నారు రక్త కణాలు అది ఇది అని, నాకేం అర్థం కాలేదు, నాకు వాళ్ళు ఏం చెప్పట్లేదు ఇంట్లో ఉండేవాళ్ళు. సో మీ అక్కకి టైం లేదంట, తనకి లీవ్ లేదంట. యాక్చువల్లీ మా అక్క టీచర్గా వెళ్తారనమాట. సో తనకి లీవ్ లేదంట, వాళ్ళకి సౌకర్యం లేదంట చూసుకోవడానికి. నేను తిరుపతి కన్నా వెళ్తాను, లేదంటే నాకేం చేయాలో అర్థం కాలేదు అనింది. తిరుపతికి ఎందుకు వెళ్తావమ్మా, పిల్లల్ని పెట్టుకొని ఆ అమ్మాయి ఉంది అక్కడ ఒకతే, ఎందుకంటే మా మరిది ఆర్మీలో ఉంటారు. సో పిల్లల్ని పెట్టుకొని తను ఒకతే ఉంది కదా, తను ఇబ్బంది పడుతుంది కదమ్మా, నేను మగవాళ్ళు ఉండే చోటనే కష్టము, అలాంటిది ఆ అమ్మాయి పిల్లల్ని పెట్టుకొని నేను ఎలా చూసుకుంటుంది, ఇక్కడికి వచ్చేసాయి మేము చూసుకుంటే పలమనేరులో కూడా మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, ఇప్పుడు టెక్నాలజీ కూడా మారింది కదా, సో మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, నేను ఇక్కడ చూపిస్తాను, నువ్వు ఇక్కడికి వచ్చాయని చెప్పి మా హస్బెండ్ని ఆ రోజే పంపించానండి. మా అత్త ఎప్పుడైతే కాల్ చేసి ఇట్లా బాధపడ్డారో వెంటనే నేను మా హస్బెండ్ని పంపించాను అనమాట. మా అత్త ఇట్లా చెప్పిన వెంటనే మా హస్బెండ్ని చిత్తూరుకి పంపించాను, కారు తీసుకొని వెళ్ళమని చెప్పాను. వెళ్ళి ఆ తర్వాత ఊరికి విలేజ్కి వెళ్ళి బట్టలన్నీ కూడా ప్యాక్ చేసుకుని సండే రోజు మార్నింగ్ అయితే బయలుదేరి వచ్చారు. వచ్చిన తర్వాత సండే రోజు మార్నింగ్ కరెక్ట్గా మధ్యాహ్నం అట్లా వచ్చారు, ఫుల్ వర్షం అనమాట. ఆ రోజు మధ్యాహ్నం వచ్చి ఇంకా డిస్ట్ అంతా తీసుకొని ఆ తర్వాత డైరెక్ట్గా హాస్పిటల్లో అడ్మిట్ అయిపోమని చెప్పాను, ఎక్కువగా ఉంది ఫీవర్ అని చెప్పి డైరెక్ట్గా హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయారు. మనకి పలమనేరులో వీణా కుమారి అని చెప్పి MBBS doctor అయితే ఉన్నారండి. సో గవర్నమెంట్ డాక్టర్ అనమాట తను. అందుకని చెప్పి మేము అక్కడ జాయిన్ చేయించేసి మా ఆయన అయితే నాకు కాల్ చేసి చెప్పారు ఇక్కడ అడ్మిట్ చేసేసానని చెప్పేసి. ఇంకా వెంటనే నేను బాగా చలిగా ఉంది సెలైన్లన్నీ పెట్టారని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి బెడ్షీట్స్ అవన్నీ కూడా తీసుకొని నేను కూడా బ్యాగ్ సర్దుకొని అయితే హాస్పిటల్కి వచ్చి అత్తయ్య దగ్గర ఈవినింగ్ వరకు ఉండి ఈవినింగ్ ఒక 7కి ఏమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని ఫుడ్ కూడా మేము తినలేదన్నమాట సరిగా. ఆ రోజైతే టెన్షన్ టెన్షన్గా ఉన్నాము. సరే ఇంకా మంచిగా ఆ రోజు నాటుకోడి అవన్నీ కూడా మా అమ్మ ప్రిపేర్ చేస్తారనమాట, మా ఆయనకి ఇష్టం అని చెప్పేసి ఇంటి దగ్గర మేపుతున్న కోడిని అయితే కోసి కూర వండాము మా ఆయనకి ఇష్టమని. బట్ ఇట్లా అనుకోకుండా ఇవన్నీ జరిగిపోవడం వల్ల వెంటనే ఇంకా మేము ఆ రోజు నైట్ తిని తినక అట్లా ఉండి ఉండక అమ్మ కూడా మాకిద్దరికి బట్టలు పెట్టాలని చెప్పేసి పండగ అని చెప్పి నాకు మా హస్బెండ్కి బట్టలు కూడా తెచ్చింది. బట్ అవి కూడా నేను పెట్టించుకోలేదు, వాటిని కూడా తీసుకొని వచ్చేసాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు వద్దులేమో, నాకు మైండ్ సరిలేదు, ఫస్ట్ మా అత్తయ్యకి ఎట్లుందో ఏమో అక్కడ వెళ్ళాలని చెప్పేసి వచ్చేసాము. ఆ రోజు నైట్ వచ్చాము, ఇంకా వీడియోస్ అన్నీ కూడా మీరు చూసారు. సో ఇంకా ఆ రోజు నైట్ 12 వరకు 11:40 వరకు హాస్పిటల్లోనే ఉన్నారు. మళ్ళీ ఆ నైట్ ఉండమన్నారు, బట్ మేము దగ్గరే అని చెప్పేసి ఇంటికి వచ్చేసాము. మా అత్తయ్య హాస్పిటల్లో నేను ఉండలేనని చెప్పింది, సరే అని చెప్పి ఇంటికి తీసుకొచ్చేసాం. మళ్ళీ మార్నింగ్ మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ నైట్ రావడం, ఇట్లా ప్రతిరోజు కూడా కంటిన్యూగా ఇదే జరుగుతుంది. మీరు వీడియోస్లో కూడా చూస్తున్నారు. సో ఇదండి జరిగిన విషయం. అయితే కమెంట్స్కి వస్తే అసలు మనుషుల్లాగా పెట్టలేదన్నమాట కమెంట్స్ అయితే. నేను ఒకసారి చదివేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి.
మీ అత్తయ్యకి హెల్త్ బాగోలేదన్నారు కదా, ఈ సంవత్సరం పండగ రీజన్తో మీ అత్తయ్యకి తోడుగా మీ అందరూ ఉండి ఉంటే బాగుండేది రేఖా సిస్టర్ అని పెట్టారు. ఒక మీరు పాజిటివ్గానే పెట్టుండొచ్చు. నేను కూడా మీకు ఆల్రెడీ చెప్పేశాను నేను ఎందుకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అక్క మా బావ ఉన్నారన్న ధైర్యంతో నేను మా అత్తయ్యని వదిలేసి వెళ్ళాను అనమాట. అది ఒకటి. మీ అత్తయ్యకి అంత జ్వరం వస్తే అలా వదిలేసి వచ్చేస్తారా? పండగకి ఎప్పుడు కాకపోతే ఏమైంది? అన్ని పైన మాటలు ఆవిడ మీద అస్సలు పట్టించుకోరు. మా అత్తయ్య నేను పట్టించుకుంటానా లేదా మీరు కాదు చెప్పాల్సింది, మా అత్తయ్య మా హస్బెండ్ చెప్పాలి. సో యాక్చువల్లీ మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఆయన ఉంటే మీకు మంచి సమాధానం అయితే చెప్పేవాళ్ళు అనమాట, నేను ఎలా చూసుకుంటాను మా అత్తయ్యని అని చెప్పేసి. ఓకేనా? ఇంకోటి ఏమంటే వదిలేసి వెళ్ళిపోయారు అంత పై పై మాటలు అంటున్నారు. నాకు లోపల ఒకటి పైన ఒకటి పెట్టుకొని మాట్లాడడం అస్సలు రాదండి. జనాల దగ్గర నేను ఎలా బ్యాడ్ అవుతానంటే, నేను ఎందుకు మనుషులకు నచ్చనంటే ఉన్నది ఉన్నట్లుగా డైరెక్ట్గా మొహం మీద మాట్లాడేస్తాను. అందుకే నేనంటే జనాలకి ఎక్కువ వరకు నచ్చదనమాట. నేను అందుకే మనుషులకు దూరంగా ఉండి నా పని ఏదో నేను చేసుకుంటూ ఉంటాను. సో అదనమాట. ఇంకోటి ఏమంటే మీరు మీ అత్తయ్యని మీ హస్బెండ్ని విడదీసేసి పిలుచుకొచ్చేసారు పండుగ రోజు అక్కడ ఉండకుండా అని చెప్పి ఒక కమెంట్ వచ్చింది. దీనికి అసలు నాకు నవ్వాలా, ఎడవాలా, తిట్టాలా, కొట్టాలా నాకేం అర్థం కావడం లేదు. పండక్కి మేము అక్కడికి వెళ్ళాం, అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంకా వాళ్ళని విడదీయడం ఏముందండి? నేనేమన్నా ఆయన చిన్న పాలు తాగే పిల్లోడా, ఆయన నేను కట్టేసుకొని లాక్కొని వచ్చేయడానికి? బుర్రుండి మాట్లాడతారో బుర్ర లేక మాట్లాడతారో నాకైతే అర్థం కాదు. ఇట్లా పిచ్చి పిచ్చి కమెంట్స్ పెట్టి మమ్మల్ని బాధ పెట్టకండి. మీరు పెట్టిన కమెంట్స్, మా అత్తయ్య దాదాపు నా దగ్గర 1 వీక్ ఉన్నారు. సండే రోజు వచ్చారు, సాటర్డే వరకు ఉన్నారు, 1 వీక్ పూర్తిగా ఉన్నారు. బాగా రికవరీ అయ్యి మా అత్తయ్య మంచిగా ఫుడ్ తిన్నప్పుడు నేను పంపించాను అనమాట ఇంటికి. తను అది కూడా తను ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలని ఒక మైండ్లో ఉండిపోయారు. ఇంకా మళ్ళీ ఆలోచనలో ఏమైనా హెల్త్ పాడైపోతుందేమో ఒక 2 రోజులు ఉండేసి ఫంక్షన్ అవి తీసుకొని ఆ తర్వాత కూడా నువ్వు రాబోమా, నీకు ఇక్కడికి రావాలనిపిస్తుంది అని చెప్పి నేను మా ఆయన తోడుపెట్టి పంపించాను అనమాట. మీకేం టెన్షన్ అవసరం లేదు. మా అత్తయ్యని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, మా హస్బెండ్ని ఎలా చూసుకోవాలి, నా పిల్లల్ని ఎలా చూసుకోవాలి, నా ఫ్యామిలీని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసండి. మీ అందరూ ఇంత మంచిగా నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున thank you so much. But నెగిటివ్గా అయితే దయచేసి మాట్లాడకండి. ఇలాంటి కమెంట్స్ నేను నిజంగా చాలా మనసు వరకు తీసుకునేస్తానమాట. నాకు ఆ రోజు ఈ కమెంట్స్ వచ్చాయి. నేను ఆల్రెడీ 1 వీక్ లేట్గానే వీడియోస్ అన్నీ మీకు పెడుతున్నాను కాబట్టి ఆ కమెంట్స్ అన్నీ చదివేసరికి నాకు చెస్ట్ పెయిన్ వచ్చేసింది. ఆ తర్వాత లో బీపీ వచ్చేసింది, బీపీ డౌన్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయాను, ఒక బాడీ అంతా షివర్ వచ్చేసింది. నేను ఇంత నిజాయితీగా బతికి, నేను ఇంత ఇదిగా మా అత్తయ్యని నా ఫ్యామిలీని చూసుకుంటూ నా ఫ్యామిలీ కోసం నేను బతుకుతుంటే కూడా నన్ను ఇలా బ్రతకనివ్వడం లేదే, ఈ కామెంట్స్తో ఇలా చంపేస్తానరే నన్ను, నేను ఎందుకు విడదీస్తాను, నేనెందుకు మా అత్తయ్యని చూసుకోను, అసలు నేను ఎందుకు వదిలేసి వచ్చాను మీకు తెలుసా? మా అత్త అసలు నేను మా అత్తయ్యని ఎందుకు అక్కడ వదిలేసి వచ్చానో మీ అందరికీ తెలుసా? మా అక్క మా బావ వాళ్ళు తీసుకెళ్తామన్నారు అనేసి కదా నేను వదిలేసి వచ్చేసాను, ఒకదాన్నే వదిలేసి రాలేదు కదా. అసలు ఏం తెలియకుండా మీరు ఎందుకు ఇట్లా మాట్లాడతారో నాకు అర్థం కాలేదు. చాలా చాలా బాధపడ్డాను. హెల్త్ ఇష్యూ వచ్చింది, వీడియోస్ కూడా మీరు చూసారు. 3 సెలైన్లు పెట్టించుకున్నాను నేనైతే, ఇప్పుడు కూడా నాకు ఆ పెయిన్ తగ్గలేదు ఇక్కడ.
సో దయచేసి మీకు తెలిసి తెలియక సగం సగం తెలుసుకొని అయితే ఏది పడితే అది మాటలు వదిలేయకండి బయటకి. దాన్ని తీసుకునే వాళ్ళు చాలా చాలా బాధపడతారు. అది ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఒకరి ప్రాణానికి ఒకరి బాధకి మనం కారణం అవుతే అది మనకి మంచిది కాదు, ఓకేనా? సో దయచేసి ఇంతటితో వదిలేయండి. నేనేమని నా ఫ్యామిలీకి తెలుసు, నా ఫ్యామిలీ ఏమని నాకు తెలుసు, నేను మా అమ్మ ఎంతో మా అత్తయ్య కూడా నాకు అంతే అనమాట, ఓకేనా? సో ఇదండి, మీ అందరికీ ఒక Clarity ఇద్దామని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో దయచేసి ఇంకా నెగిటివ్ కమెంట్స్ అయితే ఆపేసేయండి, వీలైతే నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? So thank you friends, bye, take care.